నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు దసరా శుభాకాంక్షలతో దసరా పదకొండు రోజులు మనకి పదకొండు వీడియోలు రావాలని కాన్సెప్ట్తో పెడుతున్నటువంటి భాగంగా ఈరోజు ఒక మంచి ప్రైమ్ ఏరియాలో ఒక నేషనల్ హైవేలో ఉన్నటువంటి comercial ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క comercial ల్యాండ్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. ఈరోజు మనం జీ కొండూరు దగ్గర ఉన్నటువంటి ఒక comercial ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఇది మనకి ఛత్తీస్గఢ్ Highway ఛత్తీస్గఢ్ Highway అయినటువంటి మన Vijayawada భద్రాచలం హైవేకి ఆనుకుని ఉన్నటువంటి జీ కొండూరు దగ్గర ఈ యొక్క comercial ల్యాండ్ Highway ఫేస్ తోటి ఉందండి. ఈ యొక్క Highway ఫేస్ పూర్తి comercial ల్యాండ్. ఇక్కడ మనకు పంతొమ్మిది వందల నలభై గజాలతోటి రెండు రోడ్లు కార్నర్గా ఉన్నటువంటి ఈ యొక్క పంతొమ్మిది వందల నలభై గజాల comercial ల్యాండ్ sale కు ఉంది. ఇక్కడ నాలా కన్వర్షన్ కట్టి మనకి గజాల్లో కన్వర్షన్ అయ్యి ఉన్నటువంటి ఈ యొక్క ల్యాండు హాస్పిటల్స్కి, అలాగే రెస్టారెంట్స్కి, అలాగే బంక్కి, గోడౌన్స్కి, కంపెనీస్కి ఇలా అనేక మల్టీపర్పస్కి ఉపయోగపడేటువంటి comercial ల్యాండ్ అండి ఇది. ఇది పూర్తిగా Highway ఫేస్ తోటి ఉంటుంది. అలాగే ఈ యొక్క ల్యాండ్ కొలతలు కూడా సుమారుగా సమానంగా ఉంటాయండి. ఇక్కడ మనకి కొత్తగా వస్తున్నటువంటి గ్రీన్ ఫీల్డ్ Highway కారిడార్ కూడా ఖమ్మం టు ఇటు Vijayawada ఈ బందర్ పోర్ట్ కనెక్టివిటీతో ఉన్నటువంటి గ్రీన్ ఫీల్డ్ Highway కూడా దీనికి దగ్గరలోనే వస్తుంది. ఇక్కడ మనకి ఈ యొక్క జీ కొండూరు హైవేకి ఆనుకున్నటువంటి ఈ యొక్క comercial ల్యాండు మీకు అన్ని రకాలుగా యూజ్ అయ్యేటువంటి ల్యాండ్ అండి. ఇది తక్కువ రేట్లో వస్తుంది. ఇక్కడ మనకి Amaravati కి సుమారుగా ఇరవై నిమిషాల జర్నీతో Amaravati ని కనెక్ట్ అయ్యేటువంటి O R R Amaravati outer ring road కూడా దీనికి దగ్గరగానే వెళ్తుంది. ఇన్ని రకాల సౌకర్యాలు ఉన్నటువంటి ఈ యొక్క comercial ల్యాండు మీ భవిష్యత్తుకి, మీ వ్యాపారాలకు ఉపయోగపడే విధంగా పంతొమ్మిది వందల నలభై గజాలు ఉందండి. ఇది మనకి కావాలంటే దీంట్లో సగంగా కూడా ఇస్తారు, దాన్ని దాన్ని బట్టి రేటు ఉంటుంది. ఒకసారి మీ యొక్క వ్యాపారాలకు ఉపయోగపడే విధంగా ఉన్నటువంటి ఈ యొక్క పూర్తి comercial Highway ఫేస్తో ఉన్నటువంటి నాలా కన్వర్ట్ అయిపోయి గజాల్లో కన్వర్ట్ అయినటువంటి ఈ యొక్క ల్యాండ్ని ఒకసారి విజిట్ చేయండి. ఇక్కడ మనకి జీ కొండూరు నేషనల్ Highway ఫేస్ తోటి ఉన్నటువంటి ఈ ల్యాండ్ sale కు ఉందండి. ఇది తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్తో కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇక్కడ గజం మనకి పదమూడు వేల రూపాయలకి sale కి పెట్టారండి. గజం పదమూడు వేల రూపాయలు. మీకు పూర్తి comercial ల్యాండు. ఇక్కడ మనకి స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. మీరు ఒకసారి విజిట్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక కాల్ చేయండి. ఈ దసరా శరన్నవరాత్రుల సందర్భంగా పెడుతున్నటువంటి మంచి ప్రైమ్ ఏరియాలో ఉన్నటువంటి ప్రైమ్ లొకేషన్లో ఈ యొక్క ప్లాట్లలో భాగంగా ఈరోజు పెట్టినటువంటి ఈ యొక్క comercial ల్యాండ్ని వినియోగించుకోండి. అలాగే మీ యొక్క వ్యాపార అభివృద్ధి కోసం ఉపయోగపడేటువంటి ఈ ల్యాండ్ కోసం మమ్మల్ని సంప్రదించండి. ఇలాంటి మరిన్ని comercial ల్యాండ్స్ కూడా మన దగ్గర చాలా ఉన్నాయి. ఎవరికి ఏ విధమైన ఏ రోడ్లో కావాలన్నా comercial ల్యాండ్స్ అయినా సరే కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. అలాగే మరిన్ని వివరాల కొరకు కాల్ చేయండి. Thank you అండి, thank you very much. మరొకసారి దసరా శుభాకాంక్షలతో మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. Thank you very much.